నమస్తే అండి. పెసరు గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూద్దాము. పెసలు మన హెల్త్కి చాలా మంచిదండి. దీనిలో చాలా అధిక ప్రోటీన్లు, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది. డైలీ మనం తినే ఆహారంలో పెసలు నానబెట్టి కానీ లేక ఉడికించుకొని గినక మసాలా కానీ గారెలుగా కానీ దోశలుగా కానీ తిన్నట్లయితే మన హెల్త్కి చాలా మంచిది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే పెసరగారెలు ఎలా వేసుకోవాలో వీడియోలో క్లియర్గా చూడొచ్చు. ముందుగా నైట్ అంతా నానబెట్టుకొని రెండు గ్లాసుల పెసరపప్పుని తీసుకున్నాను నేను. మార్నింగ్ శుభ్రంగా వాష్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ పెసల్ని వేసి ఏమి వాటర్ ఏమి యూస్ చేయని అవసరం లేదు. పిండిని కొంచెం గట్టిగా వేసుకోవాలి. వాటర్ కనుక వేసుకున్నట్లయితే గారెలు సరిగ్గా రావు, నూనె పీల్చుకుంటాయి. కాబట్టి వాటర్ని నేనేమి వేయటం యాడ్ చేయటం లేదు. పెసరపప్పుని మిక్సీ పట్టుకున్న తర్వాత మెత్తగా ఒక గిన్నెలోకి తీసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని రెండు ఆనియన్స్ని ముందుగానే ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని ఆ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేసుకోవడం లేదు. ఆ తర్వాత ఒక రెబ్బ కరివేపాకు, కొంచెం కొత్తిమీరను కూడా తీసుకొని పిండి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పెసరగారెలు ఈవినింగ్ స్నాక్స్గా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే పెనం మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్యాకెట్ కవర్ని తీసుకున్నాను. తర్వాత కొంచెం పిండిని తీసుకొని మధ్య మధ్యలో వాటర్ని ఇట్లా అద్దుకుంటూ మనకి కావలసిన సైజులో రౌండ్గా గారెని చేసుకోవాలి. చేసుకొని హీట్ అయి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆ ఆయిల్లో ఈ విధంగా వేసుకున్నట్లయితే చాలా బాగా వస్తాయి గారెలు. ఈ పెసర గారెల్ని లైట్ గో గోల్డెన్ కలర్ వచ్చేలా రెండు వైపులా వచ్చేలా చూసుకోవాలి. కానీ మంట హై ఫ్లేమ్ మీద కాదు, లో ఫ్లేమ్ మీద కాదు, మీడియం ఫ్లేమ్ మీద పెట్టి బాగా ఉడికించుకోవాలి. లేకుంటే ఆయిల్ పీల్చుకుంటాయి. చూసారు కదా, ఒక సైడు బాగా ఉడికిపోయినాయి, రెండో సైడు తిప్పుతున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఇంట్లోనే చాలా ఈజీగా పెసరగారెల్ని ఎలా చేసుకోవాలో చూసారు కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank.